రక్తమే ఇచ్చాడు. అంతేకాదు ఆయనే పాపముగా చేయబడ్డాడు. అంతేకాకుండా ఆయనే ధర్మశాస్త్రము నీ కోసం నెరవేర్చాడు. ఆయనే మధ్యవర్తిగా మార్చబడ్డాడు. ఆయనే మార్గముగా మార్చబడ్డాడు. అందుకనే క్రీస్తులోని క్రీస్తులోని మార్గం మనము ఎరిగి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రము దేవుని ద్వారా ఇవ్వబడింది అయినా కూడా రోమాపత్రిక చూడండి, రోమాపత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి చూద్దాం. ధర్మశాస్త్రము దేవుని ద్వారా ఇవ్వబడింది, కానీ దాని మహిమ దాని శక్తి తగ్గిపోవటానికి వచ్చిన ఎప్పుడు అంటే ఆ
అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను.
ఆ ధర్మశాస్త్రము ప్రవేశించెను, అయినను పాపము మరణమును ఆ ఆధారము చేసుకొని ఎలాగు ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృప కృప ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను.
అయినను పాపము మరణమును ఆధారము చేసుకుని ఎలాగు అలాగే నిత్యజీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు కృపయు మన ప్రభువైన ఏడు పాపము ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరి-
అందుకని పాపం ఎక్కడ విస్తరించునో అక్కడ కృప విస్తరించిందంట. పాత నిబంధనలో పాపము విస్తరించకూడదు, పాపము అనేది కనిపెడితే అక్కడ ఏమైంది, శిక్షకు వాళ్ళు పాత్రులు. అందుకని యేసు ప్రభు వారు ఈ ఈయన ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన పాపులతో స్నేహం చేశాడని, ఏంటి ఆయన పాపులతో స్నేహం చేస్తున్నాడని సద్దూకీయులు పరిసయ్యులు అన్నప్పుడు ఆయన ఆయన కృపను వెల్లడి చేయటానికి, కృపను ఇవ్వటానికి లోకానికి వచ్చాడు. కాబట్టి పాపం ఎక్కడ విస్తరించిందో అక్కడ కృప అంత అపరిమితంగా విస్తరించిద్దంట. ఆ రోమపత్రిక ఏడో అధ్యాయం ఏడో వచనం.
కాబట్టి ఏమందుము?
కాబట్టి ఏమందుము?
ధర్మశాస్త్రము పాపమాయెనా?
ఆ ధర్మశాస్త్రము పాపమాయనా?
అనరాదు.
అట్లనరాదు.
ధర్మశాస్త్రము వల్లనే గాని
ధర్మశాస్త్రం వలనే గాని
పాపమనగా ఏమిటో నాకు తెలియకపోవును.
ఆ నాకు తెలియకపోను.
ఆశింపవద్దని.
ఆ చాలు. ధర్మశాస్త్రము చెప్పకపోతే పాపం అనేది ఏ అంటే అపోస్తులైన పౌలు అంటున్నాడు, మరి ధర్మశాస్త్రము మా వ్యర్థమా, పనికిరాందా అంటే ఏమంటున్నాడు అంటే అపోస్తులైన పౌలు, కాదు కాదు, ధర్మశాస్త్రము పాపం, పాపం ఏంటో ధర్మశాస్త్రము చెప్పకపోతే నాకు పాపం ఏంటో తెలీదు. థర్మామీటర్ జ్వరం ఎంత ఉందో చెప్పకపోతే జ్వరం ఉందని మనకు అర్థమైంది, ఎంత ఉందని ఎట్లా తెలుస్తుంది? తెలియడానికి ఒక కొలిసేది కావాలి కదా. అట్లాగా ధర్మశాస్త్రం అనేది అలాగే ఇవ్వబడింది. అదే ఏడో అధ్యాయం అమ్మ పదమూడో వచనం చూడు.
ఉత్తమమైనది
ఆ ఉత్తమమైనది
నాకు మరణకరమాయెనా?
నాకు మరణకరమాయనా అట్లనరాదు.
అనరాదు. అయితే పాపము ఉత్తమమైనదా?